Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ వానమామలై వరదాచార్యులు గారి గురించి తెలుసుకుందాం. తెలుగు కవుల్లో అగ్రగణ్యులు వానమామలై వరదాచార్యులు అభినవ పోతనగా కీర్తి గడించారు. పోతన చరిత్ర పన్నెండు ఆశ్వాసాల మహోత్కృష్ట కావ్యంగా వానమామలై రచించి ఆంధ్ర వాంగ్మయంలో చిరస్థాయిగా అభినవ పోతనగా తెలుగువారి మదిలో సుస్థిర స్థానం పొందారు. ఈ గ్రంథానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. తెలంగాణ రచయితల సంఘం వరదాచార్యులు గారిని అభినవ పోతన బిరుదుతో సత్కరించారు. గొప్ప పండితుడు, రచయిత, శాంత స్వభావి, మితభాషి, వినయ సౌశీల్యుడైన వానమామలై ఆనాటి పోతన్ను పోలి ఉంటారని ఆయన అభిమానులు కీర్తిస్తారు. శ్రీ వానమామలై వరంగల్ జిల్లా ముడికొండ గ్రామంలో పంతొమ్మిది వందల పన్నెండు ఆగస్టు పదహారున పండిత వంశంలో జన్మించారు. తల్లి సీతమ్మ, తండ్రి లక్ష్మీ నరసింహాచార్యులు. ఆయన సంస్కృతాంధ్ర భాషల్లో గొప్ప పండితుడు. వరదాచార్యులు గారు తన పెద్దన్నగారైన వెంకటాచార్యులు గారి దగ్గర సంస్కృతాంధ్ర కావ్యాలు, పురాణాలు, తర్క వేదాంత వ్యాకరణ శాస్త్రాలు అధ్యయనం చేశారు. చాలా కాలం గ్రామంలో హరికథలు చాలా శ్రావ్యంగా చెప్పేవారు. చక్కని గళం ఆయన సొంతం. మెట్టుగుట్ట గృహంలోని హిడింబాశ్రమంలో ఒక సంవత్సర కాలం వాగ్దేవి మంత్రాన్ని దీక్షతో ఉపాసన చేశారని చెప్తారు. అప్పటికి ఆయన వయస్సు పదహారు సంవత్సరాలు. అనంతరం హైదరాబాదులోని ఆంధ్ర సారస్వత పరిషత్ నిర్వహించే విశారద పరీక్షలో ఉత్తీర్ణుడై ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అధ్యాపకునిగా చాలా కాలం పనిచేశారు. ఎన్నో విశిష్ట రచనలు చేసిన వరదాచార్యులు గారి తొలి రచనలు మణిమాల, జయధ్వజము ఖండకావ్య సంపుటాలుగా చెప్పుకోవాలి. ఆహ్వానము ఇది గేయ సంపుటి, విప్రలబ్ధ జానపద గేయకావ్యం, వైశాలిని నాటకం. వీటితో పాటు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆనాటి ప్రజల కష్టాలను వర్ణిస్తూ శ్రీ వానమామలై ఎన్నో పాటలు, పద్యాలు ప్రజల భాషలో రాశారు. భారత స్వాతంత్రానంతరం శ్రీ వరదాచారి ఆదిలాబాద్ జిల్లాలోని చెన్నూరు కోరట్ల ప్రాంతంలో తెలుగు పండిట్ ఉపాధ్యాయునిగా చాలా కాలం పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పదవీ విరమణ చేశారు. ఉత్తమ ఉపాధ్యాయునిగా కీర్తింపబడ్డ వానమామలై వారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శాసనమండలి సభ్యునిగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నామినేట్ చేసింది. ఆరు సంవత్సరాలు ఈ పదవిలో ఆయన కొనసాగారు. కాశీ విశ్వవిద్యాలయం వరదాచార్యుల వారికి డీలిట్ పట్టా ప్రదానం చేసింది. పలువురు రచయితలు, పండిత సంఘాలు వీరిని ఉత్ప్రేక్ష చక్రవర్తి, కవి కోకిల, మహాకవి శిరోమణి బిరుదులతో సత్కరించి గౌరవించాయి. అనేక సాహిత్య గోష్ఠి కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొన్న వానమామలై గారికి మహాకవులు కాళోజీ, పల్లా దుర్గయ్య, దాశరథి, అల్వార్స్వామి మరెందరో మంచి సమకాలీన మిత్రులు. మా వానమామయ్య అని ఆయన సన్నిహిత మిత్రులు, అభిమానులు ఆప్యాయంగా పిలుచుకునేవారు.
తెలంగాణ రచయితల సంఘం ఏర్పాటులో, తెలంగాణ ప్రాంత ప్రజల జాగృతిలో వానమామలై వారి కృషి శ్లాఘనీయం. ప్రజల నాలుకలపై చిరకాలం చిరస్మరణీయంగా నిలుస్తున్న వానమామలై స్వల్ప అనారోగ్యంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ ముప్పైన తుదిశ్వాస విడిచారు.